Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి అడగచ్చు. ఇక ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే భారీగా అయితే స్టాక్ అయితే తగ్గింది ఇక్కడ. నిన్న 2,20,000 క్రేట్ల వరకు వస్తే ఈరోజు 1,10,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇంచుమించుగా 1,00,000 క్రేట్లు అయితే తగ్గాయి అనంతపురం మార్కెట్లో. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక మదనపల్లిలో పెద్దగా మార్పు లేదు. అన్ని మండీలు కలిపి చూసుకున్న కొన్ని మండీలు పెరిగినా తగ్గినా ఇంచుమించుగా నిన్నలాగే వచ్చినా కూడా మార్కెట్ మొత్తం మదనపల్లి మార్కెట్ మొత్తానికి ఒక 5% అలాగో ఇలాగో ఉంది, అంతేగాని తగ్గిందో పెరిగిందో అంతేగాని పెద్దగా మార్పు ఏమీ ఉండదు. నిన్న చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో ఒక్క ఐటమ్ మాత్రం 630 రూపాయలు సూపర్ టాప్ వేశారు. మిగతా మండీల్లో 500, 530, 540 సూపర్ టాప్ వేయడం జరిగింది. యావరేజ్ మార్కెట్ అంతా నిన్న 300 నుంచి 500 వరకు అయితే మదనపల్లి మార్కెట్ అయితే జరిగింది. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురంలో కూడా స్టాక్ తగ్గింది ఈరోజు. నిన్న ధరలు చూసుకుంటే 270 రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్లన్నీ చూసుకుంటే నిన్న 100 రూపాయల నుంచి 230, 240 రూపాయల వరకు అయితే నిన్న అనంతపురం ధర పలికింది. చూద్దాం, ఈరోజు స్టాక్ అనంతపురంలో భారీగా తగ్గింది కాబట్టి ధర ఏమన్నా పెరుగుతుందేమో. ఇక ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.